భారతదేశంలో పురాతన ఆలయాల విశిష్టత నేటి సమాజానికి విస్తృత స్థాయిలో తెలియజేయాలని అభ్యుదయ సేవా సంస్థ నిర్వాహకులు నందకిషోర్ రెడ్డి తెలిపారు. నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లో ఆయన మీడియాతో మాట్లాడారు. గత 3 సంవత్సరాల నుండి విస్తృతంగా పర్యటిస్తూ వాస్తవాలు తెలుసుకుంటున్నానన్నారు. కేరళ రాష్ట్రంలో ఒక దేవాలయం నందు క్యాన్సర్ నిర్మూలన అవుతుందని కొన్ని సంస్థలు నివేదికను అందించాయని చెప్పారు. అదేవిధంగా చెన్నైకి 75 కిలోమీటర్ల దూరంలో గల మందిరంలో శివునికి చెరుకు రసంతో అభిషేకం చేసి ఆ చెరుకు రసం ప్రసాదంగా స్వీకరిస్తూ షుగర్ వ్యాధి నుంచి విముక్తి పొందుతున్నారని అన్నారు. ఈ విధంగా భారతదేశంలో 4500 పురాతన ఆలయాలు విశిష్టతలు, అందులో దక్షిణ భారతదేశంలో దాదాపు 3500 ఆలయాలు ఉన్నాయన్నారు. వాటి విశిష్టతలు నేటి నాగరిక సమాజానికి తెలియపరచాలి అనే ఉద్దేశంతో ఒక ప్రాథమిక నివేదికను భారత ప్రధాని నరేంద్ర మోడీకి త్వరలో అందజేయనున్నామని పేర్కొన్నారు. తద్వారా భారతదేశ ప్రజలకు అందుబాటులోకి రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో రాజశేఖర్ రెడ్డి, విశ్రాంత ఎయిర్ ఫోర్స్ ఉద్యోగి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇతనికి దాదాపుగా 54 కంట్రీస్లో ఇతని ఫాలోయింగ్, ఇతని సొసైటీ. నమస్కారం అండి, నా పేరు నందకిషోర్ రెడ్డి. మేము మా టీం అందరం కలిసి గత 3.5 సంవత్సరం నుంచి ఈ 1,00,000 గుడులు ఒక లక్ష్యంగా పెట్టుకొని 1 lakh temples expose చేయాలని మేము మొత్తం ఒక 27 మెంబర్స్ ఒక టీమ్గా ఏర్పడి, ఒక థింక్ ట్యాంక్గా ఏర్పడి కొన్ని ప్రముఖ కంపెనీల నుంచి ఎండీలు, సీఈఓలు మరియు ఐఐటి మిగతా సిబ్బంది అందరం కలిసి ఓ టెంపుల్స్ మీద రీసెర్చ్ చేయడం మొదలుపెట్టాం. సో ఇప్పుడు దాకా టోటల్గా 9,000 టెంపుల్స్ వరకు డేటా సేకరించాము. వీటిల్లో ఎక్కడెక్కడ జీవనోద్ధారణకి ఎక్కడెక్కడ ల్యాప్సెస్ ఉన్నాయి, ఎలా వీటిని బ్రాండింగ్ చేయాలా అని వీటికి ఒక రూట్ మ్యాప్ తయారు చేసి ఈ 1,00,000 టెంపుల్స్ ఎప్పుడైతే కంప్లీట్ చేస్తామో అప్పుడు గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి ఆ రిపోర్ట్ని అందజేసి, ఈ దేవాలయాల్లో చాలామంది డిసీజెస్ ఇవి కూడా బాగైనవి చాలా ఉన్నాయి. కొన్ని క్యాన్సర్ లాంటి ప్రాణాంతకమైన వ్యాధులు కూడా నయమైన గుళ్ళు ఉన్నాయి. ఆ గుళ్ళన్నింటిని కూడా మేము ఎక్స్పోజ్ చేసాం. వాటి యొక్క టెస్టిమోనియల్ వీడియోస్ కూడా లింక్లో పెట్టాము. ప్రతి ఒక్కటి మేము ట్విట్టర్లో అండ్ ఎక్స్లో మేము దాన్ని పోస్ట్ చేసాము. సో ఈ విధంగా దాదాపుగా ఒక 1 lakh టెంపుల్స్ని చేయాలనే ఉద్దేశంతో ముందుకెళ్తూ ఉన్నాం. ఒక సుమారుగా చూసుకుంటే మన ఆంధ్రాలో ఇప్పటి వరకు 45,000 టెంపుల్స్ ఉన్నాయి. దీంట్లో అప్రాక్సిమేట్గా దీంట్లో 27,000 టెంపుల్స్ లిస్టెడ్లో ఉన్నాయి, మిగతా టెంపుల్స్ ఖాళీగా ఉన్నాయి. మన జనాభాతో పోల్చుకుంటే మన దేవాలయాల సంఖ్య చాలా తక్కువగా ఉంది. సో ఈ దేవాలయాల సంఖ్యను పెంచాలనేది ఒక ఉద్దేశం. సో దాదాపుగా 25 నుంచి 30 మూవీస్ మేము ఓన్లీ ఆన్ మైథలాజికల్ టెంపుల్స్ పైన, ఆ టెంపుల్స్ కున్న విశిష్టత మీద మూవీస్ చేస్తున్నాం. మీకు త్వరలోనే నేను మీకు అన్ని రిపోర్ట్స్ ఇస్తాను. డయాబెటిక్స్ ఎక్కడున్నా చెన్నై దగ్గరలో ఉన్న కరంబేశ్వర టెంపుల్కి వెళ్తే చెన్నైకి ఒక 75 కిలోమీటర్ల దూరంలో చెరుకు రసంతోనే వాళ్ళు ఆ శివలింగ ప్రతిష్ఠ చేశారు. ఆ సూత్రం పెట్టి చేయడం వల్ల ఆ చెరుకు తీర్థం, చెరుకు రసాన్ని అభిషేకం చేసిన తీర్థాన్ని తీసుకున్న వాళ్ళకి దాదాపుగా 5,000 నుంచి 7,500 మందికి షుగర్ మొత్తం క్లియర్ అయింది. ఆ షుగర్ క్లియర్ అయిన టెస్టిమోనియల్ వీడియోస్ కూడా మీకు యూట్యూబ్లో అందరూ అప్లోడ్ చేశారు. ఎత్తుపావై టెంపుల్ అని ఒకటి ఉంది. సో ఇది 5,000 సంవత్సరాల క్రితం కొచ్చిన్ దగ్గర ఉంది. ఇది 5,000 సంవత్సరాల క్రితం పెట్టిన టెంపుల్ ఇది. ఈ టెంపుల్లో ఇప్పుడు దాదాపుగా దీనికి వార్షిక ఆదాయమే $2 లక్షలు. ఈ టెంపుల్లో దాదాపుగా ఇప్పుడు దాకా వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా క్యాన్సర్ 4th స్టేజ్లో వెళ్ళిన వాళ్ళకి కూడా ఆ 30 డేస్ ఆ తీర్థం అంటే ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఆ వైద్యంతో పాటు ఆ నైవేద్యం తీసుకున్న వాళ్ళకి కూడా దాదాపుగా 76% ఆఫ్ పీపుల్కి క్యాన్సర్స్ హీల్ అయ్యాయి. సో నందురెడ్డి అని ఉంటుంది. నందురెడ్డి అనే దాంట్లో నందురెడ్డి 3349 ఈ అకౌంట్లో మీరు ఫాలో అయితే నా ట్విట్టర్కి సంబంధించిన, నా టెంపుల్స్కి సంబంధించినవన్నీ దాంట్లో ఉంటాయి.
సిఎంఆర్ జ్యువెలర్స్ లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై 15% discount. CMR jewellers, Chandana brothers ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.